IPLలో అత్యంత విజయవంతమైన జట్టు ముంబై ఇండియన్స్. అత్యధికంగా 5 టైటిళ్లు గెలిచిన ఈ జట్టు ఎప్పుడూ స్ట్రాంగ్గానే కనిపిస్తుంటుంది. ముంబై జట్టు గెలిచిన 5 టైటిళ్లు కూడా 2013 నుంచి 2020 మధ్యలోనే కావడం గమనార్హం. అంటే 8 ఏళ్ల వ్యవధిలోనే 5 టైటిళ్లు గెలిచారు. దీన్ని బట్టి ఈ 8 ఏళ్ల కాలంలో వీరి హవా ఏ స్థాయిలో సాగిందో అర్థం చేసుకోవచ్చు. అలాగే 6 సార్లు ఫైనల్ చేరితే ఏకంగా 5 సార్లు ట్రోఫీ గెలిచారు. ఈ 5 సార్లు Rohit sharma సారథ్యంలోనే కావడం గమనార్హం. హిట్మ్యాన్ కెప్టెన్సీలో ముంబై జట్టు ఒక్కసారి కూడా ఫైనల్లో ఓడిపోలేదు. మొత్తంగా ఈ 8 ఏళ్ల కాలంలో అయితే ముంబైకి గోల్డెన్ పీరియడ్ అనే చెప్పుకోవచ్చు. కానీ ఆ తర్వాతే ముంబై ఆట గతి తప్పింది. 2021, 2022లో లీగ్ దశలోనే వెనుదిరగగా 2023లో ప్లే ఆఫ్స్ చేరింది. 2024 నుంచి Hardik Pandya ను కెప్టెన్ చేశారు. కానీ జట్టు దారుణంగా విఫలమైంది. అయినప్పటికీ ఈ సీజన్లోనూ అతనికే అవకాశం ఇచ్చారు. గత సీజన్ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి జట్టును స్ట్రాంగ్గా తయారు చేసింది ముంబై మేనేజ్మెంట్. ముఖ్యంగా జట్టు నిండా మ్యాచ్ విన్నర్లే కనిపిస్తున్నారు. మెగా వేలానికి ముందు Rohit sharma, Hardik Pandya, Tilak Varma, Suryakumar Yadav, Jasprit Bumrah వంటి స్టార్ ఆటగాళ్లను ముంబై రిటర్న్ చేసుకుంది. వేలంలో Trent Boult, Mitchell Santner, Deepak Chahar, Will Jacks, Karan Sharma, Naman Dhir వంటి స్టార్ ఆటగాళ్లను దక్కించుకుంది. లీగ్ ప్రారంభానికి ముందే అల్లా గజన్ఫర్, లిజాద్ విలియమ్స్ గాయాల కారణంగా టోర్నీకి దూరమయ్యారు. దీంతో వారి స్థానంలో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ముజిబుల్ రహమాన్, దక్షిణాఫ్రికా ఆల్రౌండర్ కార్బిన్ బాష్లను జట్టులోకి తీసుకున్నారు. మొత్తంగా జట్టు నిండా ఒంటి చేత్తో మ్యాచ్లను గెలిపించగల ప్లేయర్లే ఎక్కువ మంది ఉన్నారు. 2025 IPL కోసం ముంబై ఇండియన్స్ స్క్వాడ్ ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. కెప్టెన్గా Hardik Pandya ఉండగా Rohit Sharma, Suryakumar Yadav, Tilak Varma, Jasprit Bumrah, Trent Boult, Naman Dhir, Robin Minz, Karan Sharma, Ryan Rickelton, Deepak Chahar, Mujeeb Ur Rahman, Will Jacks, Ashwani Kumar, Mitchell Santner, Reece Topley, Krishnan Shrijith, Raj Bawa, Satyanarayan Raj, Bevon Jacobs, Arjun Tendulkar, Corbin Bosch, Vignesh Puthur వంటి ఆటగాళ్లు జట్టులో ఉన్నారు. ముఖ్యంగా ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ ఆర్డర్ బలంగా కనిపిస్తుంది. Rohit Sharma, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya తో బ్యాటింగ్ యూనిట్ బలంగా ఉంది. కాకపోతే మిడిల్ ఆర్డర్తో పాటు ఫినిషింగ్ రోల్ కాస్త వీక్గా కనిపిస్తుంది. ఒకవేళ కెప్టెన్ Hardik Pandya అనే స్వయంగా ఫినిషింగ్ రోల్ తీసుకుంటే ఇబ్బంది ఉండకపోవచ్చు. ఇక నమన్ ధీర్ మిడిల్ ఆర్డర్లో ఎంతవరకు రాణించగలడో చూడాలి. వీళ్ళ బౌలింగ్ యూనిట్ కూడా బాగుంది. పేస్ బౌలింగ్లో Jasprit Bumrah, Trent Boult, Deepak Chahar వంటి మ్యాచ్ విన్నర్లు ఉన్నారు. మిచెల్ శాంట్నర్, కరణ్ శర్మ, ముజిబుల్ రెహమాన్ వంటి వాళ్ళు స్పిన్ బౌలింగ్లో సత్తా చాటగలరు. అయితే pace gun Jasprit Bumrah fitness ముంబైకి పెద్ద తలనొప్పిగా మారింది. జనవరిలో ఆస్ట్రేలియా పర్యటనలో గాయపడిన బుమ్రా ఇప్పటి వరకు కోలుకోలేదు. IPL ఆరంభ మ్యాచ్లకు కూడా దూరం అవుతున్నాడు. ఏప్రిల్ మధ్యలో జట్టులో చేరతాడని తెలుస్తుంది. అయితే దీనిపై కూడా స్పష్టత లేదు. దీంతో బుమ్రా లేని లోటును పూడ్చడం ముంబైకి శక్తికి మించిన భారమని చెప్పుకోవాలి.
అయితే ఐపీఎల్ 2025లో ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 ఎలా ఉండే అవకాశం ఉందో ఒక్కసారి చూద్దాం. అయితే ఏ ఒక్క మ్యాచ్ రెండు మ్యాచ్లకో కాకుండా సగటున ప్రతి మ్యాచ్కు ముంబై ఇండియన్స్ ప్లేయింగ్ 11 ఎలా ఉండే అవకాశాలు ఉందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓపెనర్గా Rohit sharma ఖాయం కాగా అతనికి తోడుగా foreign player and wicket keeper Ryan రికల్టన్ను ఆడించే అవకాశాలే ఎక్కువ. Will jacks కూడా రేస్లో ఉన్నప్పటికీ జట్టుకు వికెట్ కీపర్ అవసరం దృష్ట్యా ర్యాన్ రికల్టన్నే ప్లేయింగ్ 11లో ఆడించవచ్చు. వన్ డౌన్లో mister 360 degrees batter Suryakumar Yadav, నాలుగో స్థానంలో తెలుగు కుర్రాడు Tilak verma ఆడనున్నారు. ఐదో స్థానంలో pace allrounder captain Hardik Pandya batting చేయనున్నాడు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే గత సంవత్సరం పడిన స్లో ఓవర్ రేట్ పెనాల్టీ కారణంగా మోటి మ్యాచ్కు Hardik Pandya దూరం కానున్నాడు. దీంతో మోటి మ్యాచ్కు అతని స్థానంలో రోబిన్ మింజ్ లేదంటే రాజుబావ ఆడనున్నారు. అలాగే మోటి మ్యాచ్కు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరో స్థానంలో నమన్ ధీర్, ఏడో స్థానంలో న్యూజిలాండ్కి చెందిన spin allrounder Mitchell Santner batting చేయనున్నారు. పేసర్గా Jasprit Bumrah, Deepak Chahar, Trent Boult ఆడనున్నారు. బుమ్రా మోట కొన్ని మ్యాచ్లకు దూరం కానున్నాడు కాబట్టి ఆ మ్యాచ్లకు అతని స్థానంలో అర్జున్ టెండూల్కర్ లేదంటే వెంకట సత్యనారాయణను ఆడించవచ్చు. ఇక ప్రధాన స్పిన్నర్గా కరణ్ శర్మకు ఆడడం ఖాయమనే చెప్పుకోవాలి. మొత్తంగా 7 భారత ఆటగాళ్లు, 4 విదేశీ ఆటగాళ్లతో ఈ ప్లేయింగ్ 11 సరిపోతుంది. అలాగే ఇంపాక్ట్ ప్లేయర్లుగా అర్జున్ టెండూల్కర్, అశ్విని కుమార్, will jacks, Mujibur Rahman వంటి వాళ్ళు ఉండొచ్చు. మొత్తంగా ఈ ప్లేయింగ్ 11తో బరిలోకి దిగి స్థాయికి తగ్గ ప్రదర్శన చేస్తే ముంబై ప్లేఆఫ్స్ చేరే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.